Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్న గొట్టిపాటి లక్ష్మి. వివరాల్లోకి వెళ్తే, ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో సోమవారం రోజున దర్శి మండలం తూర్పు వెంకటాపురంలో దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొన్నారు. వారితో పాటు శాసన మండలి సభ్యులు పరుచూరి అశోక్ బాబు, ఒంగోలు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు నూకసాని బాలాజీ, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, బీజేపీ నియోజకవర్గం నాయకులు తిండి నారాయణ రెడ్డి, మండల పరిషత్ అభివృద్ధి అధికారి కుసుమ కుమారి, గ్రామ సర్పంచ్ ఆరేటి లక్ష్మి పాల్గొన్నారు. అనంతరం గొట్టిపాటి లక్ష్మి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ 100 రోజుల కూటమి పాలనపై ప్రజా అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. మీ గ్రామంలో ప్రతి సమస్యను పరిష్కరించే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందని నేను మీ ప్రతినిధిగా మాట ఇస్తున్నానని ఆమె వివరించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువత భవిష్యత్తుగా స్ఫూర్తి ప్రదాతగా ఉన్న నారా లోకేష్ 5 ఏళ్ల వైసీపీ పాలనలో తప్పిన రాష్ట్ర పాలనను గాడిలోకి తెచ్చేందుకు చేస్తున్న నిరంతర యజ్ఞం మీరు చూస్తున్నారు. ప్రకృతి వైపరీత్యాలను అధిగమించి, తుఫాన్ను ఛేదించి బెజవాడను ఆదుకున్న నిజమైన ప్రజానేత చంద్రబాబు నాయుడు అని, మన నాయకుల స్ఫూర్తితో దర్శి ప్రాంతంలో కూడా కక్షలకు కార్పణ్యాలకు దూరంగా, కులాల మతాలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా ప్రతి పల్లెను అభివృద్ధి చేసుకుందామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒంటరి మహిళలకు పెన్షన్ 1000 రూపాయలు పెంచి 4000, గత 3 నెలల బకాయిలు కలిపి 7000 ఇంటి దగ్గరికి ఇచ్చిన దేశ చరిత్రలో మొదటిసారి జరిగింది. మన దేశంలోనే, మన రాష్ట్రంలో మాత్రమే 4000 పెన్షన్, ఇంత అత్యధిక పెన్షన్ ఇస్తున్నది ఆంధ్రప్రదేశ్లోనే. 100కు పైగా అన్నా క్యాంటీన్లు మళ్ళీ ప్రారంభించారు. 147 మందికి వచ్చేలాగా చర్యలు చేపట్టారు. మన ఉప డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒకే రోజు 13,326 గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి ఒక పంచాయతీ వ్యవస్థకి జీవం పోశారు. కేంద్రం నుండి అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు మంజూరయ్యేలాగా కృషి చేస్తున్నారు. పోలవరానికి 12,500 కోట్లు. అట్లాగే వెనకబడిన జిల్లాల ప్రత్యేక నిధుల కింద మన ప్రకాశం జిల్లాను కూడా అందులో చేర్చారు. మన ఆస్తులకు రక్షణ కల్పించే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేశారు. ఇట్లా ఇచ్చిన మాటల్ని ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకున్నారు.